నేను నమస్తే అండి, నేను రజాక్. వైసీపీకి మరో షాక్, దెబ్బ మీద దెబ్బ మళ్ళీ గట్టిగా తగులుతూనే ఉంది. మైలవరం mla vasantha krishna prasad అయితే వైసీపీకి అయితే షాక్ ఇచ్చారు. మైలవరం mla vasantha krishna prasad వైసీపీకి షాక్ ఇచ్చారు. మైలవరం ఇన్ఛార్జిగా తిరుపతిరావుని ఖరారు చేశారు. తిరుపతిరావు ప్రస్తుతం మైలవరం జెడ్పీటీసీగా ఉన్నారు. యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి తిరుపతిరావును సిట్టింగ్ mla vasantha krishna prasad స్థానంలో నియమించడం జరిగింది. ఎన్టీఆర్ జిల్లా మైలవరం mla vasantha krishna prasad కు హైకమాండ్ అయితే కంప్లీట్ గా షాక్ ఇచ్చిందని చెప్పొచ్చు. చాలా కాలంగా vasantha krishna prasad అసంతృప్తిగా ఉన్నారు. దాంతోపాటు ప్రభుత్వంపై పరోక్షంగా విమర్శలు చేస్తున్నారు. దీంతో ఆయన స్థానంలో కొత్త వ్యక్తిని మైలవరం ఇన్ఛార్జిగా నియమిస్తూ వైసీపీ నిర్ణయం అయితే తీసుకుంది. ఎన్టీఆర్ జిల్లాకు చెందినటువంటి నేతలు కేశినేని నాని, జోగి రమేష్ సీఎం జగన్ తో సమావేశమయ్యారు. మైలవరం నియోజకవర్గానికి సంబంధించి చర్చించారు. మైలవరం వైసీపీ ఇన్ఛార్జిగా తిరుపతిరావును ఖరారు చేయడం అయితే జరిగింది. సో మొత్తానికైతే వైసీపీకి సంబంధించినటువంటి పూర్వపు ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో మైలవరానికి సంబంధించి కృష్ణ ప్రసాద్ అయితే తొలగించడం అయితే జరిగింది. ఇక్కడ విషయం ఏంటంటే ఆ పార్టీలో నుంచి రోజుకు ఒకడో ఇద్దరో మెయిన్ క్యాండిడేట్స్ వీళ్ళంతా కూడా డమ్మీ క్యాండిడేట్స్ కూడా కాదు. సో వీళ్ళంతా కూడా జంప్ అవుతున్నటువంటి తీరు చూస్తుంటే ఒకంత ఆశ్చర్యానికి గురగాక తప్పదు చూసేవాళ్ళంతా కూడా. మరి వైసీపీ మరి ఎలాంటి షాక్ ని చవి చూస్తుందో బయటికి మాత్రం ఎలాంటి ఆ షాక్ ని కూడా బయటకు చూపించుకున్నటువంటి పరిస్థితి.